దువ్వూరు మండల కేంద్రానికి చెందిన అర్ధాకుల వీరయ్య, సింగిల్ విండో మాజీ డైరెక్టర్, వారి అనుచర వర్గం సుమారు నలభై కుటుంబాలు మైదుకూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెదేపా కండువా కప్పుకున్నారు.
దువ్వూరు మండలంలో వీరయ్య, వీరాంజనేయులు వాళ్ళ అనుచరులందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ వస్తున్నందుకు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వీరయ్య అంటే ఏమో తెలుసా? నరసింహుడు ఆత్మ. అంటే నరసింహుడు ఉన్నాడంటే ఆత్మ ఆ పక్క, నరసింహుడు ఈ పక్క ఉండిండు. అదే రకంగా మన రాంబాబు దూరు ఇన్ఛార్జిగా ఉండు. అదే రకంగా మన మండల ఇన్ఛార్జి రమణారెడ్డి, ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు మీకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు వీరయ్య గారు తెలుగుదేశం పార్టీ చేరడం ఈరోజు శ్రీరామనవమి రోజున, మంచి పవిత్రమైన రోజున ఈరోజు వీరయ్య గారు.